Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారంలో భాగంగా ఒక మూడు వార్తలు మాత్రం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో టెట్కు సంబంధించింది, పంచాయత్ రాజులో ప్రమోషన్స్ ఉన్నాయి, తర్వాత ఎంఈడి ఎంపీడీకి సంబంధించిన విషయాలు. ఈ మూడు విషయాలే ఈ వీడియోలో ఉంటాయి. ఈ మూడు విషయాలు తెలుసుకోవాలనుకునే వాళ్ళు వీడియోను కంటిన్యూగా అయితే చూడండి, మిగతా వాళ్ళు స్కిప్ కావచ్చు. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టెట్ అభ్యర్థుల కోసం మెరుపు ఈ యాప్ తీసుకురావడం జరుగుతుందంట. తెలంగాణలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ రెండు వేల ఇరవై ఆరు పరీక్షకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం మెరుపు యాప్ ఉచితంగా ప్రాక్టీస్ టెస్టులను అందిస్తుంది. టెట్ నోటిఫికేషన్ ఇటీవల విడుదలైంది. జనవరి మొదటి వారంలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో ఈ పరీక్షలు జరగనున్నాయి. ఈసారి డిఈడి, బీఈడి పూర్తి చేసిన విద్యార్థులతో పాటు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్లు కూడా ఈ ఎగ్జామ్లో అర్హత సాధించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో వీరందరి ప్రిపరేషన్కు వీలుగా మెరుపు యాప్ నవంబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ నెల రోజుల పాటు డైలీ ప్రాక్టీస్ టెస్టులను అందిస్తుంది. అభ్యర్థులు ఎక్కడి నుంచైనా, ఏ సమయంలోనైనా, ఎలాంటి రిజి రిజిస్ట్రేషను, ఎంట్రీ ఫీజులు లేకుండా ఉచితంగా, పూర్తి ఉచితంగా ప్రాక్టీస్ టెస్టులు అటెండ్ చేయొచ్చు. టెట్ నూతన సిలబస్ ఆధారంగా గతంలో టెట్ పరీక్షల ప్రశ్నావళి సరళికి అనుగుణంగా నిపుణులైన అధ్యాపక బృందంచే తయారు చేయబడిన బిట్ బ్యాంకు, ప్రీవియస్ పేపర్లు మెరుపు యాప్లో అందుబాటులో ఉంటాయి. ఇక మరో న్యూస్ చూస్తే పంచాయతీరాజ్ శాఖలో నూట నలభై మందికి ప్రమోషన్లు. తెలంగాణ ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులకు శుభవార్త అందించింది. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న పదోన్నతుల ఫైల్కు మోక్షం కల్పిస్తూ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో సుమారు నూట నలభై మందికి పైగా ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుంది. రాష్ట్రంలోని గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులకు సూపరింటెండెంట్లకు పదోన్నతి కల్పించారు. రెండు వేల పద్దెనిమిది కంటే ముందు ప్రమోషన్ పొందిన వారికి పది శాతం కోటా కింద ఇప్పుడు సూపరింటెండెంట్లుగా అవకాశం ఇచ్చారు. రాష్ట్రంలోని రెండు మల్టీ జోన్ల పరిధిలో అర్హులైన తొమ్మిది మందికి పదోన్నతి కల్పిస్తూ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ డైరెక్టర్ గురువారం ఉత్తర్వులు ఇచ్చారు. అలాగే పంచాయతీరాజ్ శాఖలో పనిచేసిన నూట ముప్పై మందికి పైగా సీనియర్ అసిస్టెంట్లకు ఒకేసారి సూపరింటెండెంట్గా ప్రమోషన్ కల్పించారు. ఇక చివరిగా ఇరవై నాలుగు వరకు M E D, M P D final phase counselling. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు పీజీ కాలేజీల్లో ఎంఈడితో పాటు ఎంపీడీ కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించిన సిపిజి ఈటీ రెండు వేల ఇరవై ఐదు అర్హత పొందిన వారికి ఆయా కోర్సుల్లో అడ్మిషన్ల కోసం ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ ఈ నెల ఇరవై ఇరవై నాలుగు వరకు కొనసాగనుంది. సిపి గెట్లో అర్హత సాధించిన వాళ్ళు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ కమ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల ఇరవై నాలుగు వరకు చేసుకోవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి ఇరవై ఐదున కౌన్సిలింగ్కు అర్హులైన వారి వివరాలను ప్రకటిస్తారు. అదే రోజు ఎడిట్ సౌకర్యం ఇస్తారు. అర్హులైన వారు ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో వెబ్ ఆప్షన్లను ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై ఏడున వెబ్ ఆప్షన్లకి ఎడిట్ సౌకర్యం ఉంటుంది. ఇరవై ఎనిమిదవ తారీఖు రోజు ఫైనల్ ఫేజ్కి సంబంధించిన కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. సీట్లు పొందిన వాళ్ళు ముప్పై తారీఖు లోపల సంబంధిత కాలేజీల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కాస్త కామెంట్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ పెట్టుకోండి. అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.